రాజ్యసభ సభ్యులు రవిచంద్ర, లోక్సభలో బీఆర్ఎస్ పక్ష నేత నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ మధు, మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ తదితర ప్రముఖులతో కలిసి ఎన్కూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి అతిథులుగా ఎంపీ రవిచంద్ర పాల్గొని ప్రసంగించారు.
రాజ్యసభ సభ్యులు రవిచంద్ర, లోక్సభలో బీఆర్ఎస్ పక్షనేత నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ మధు, మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ తదితర ప్రముఖులతో కలిసి ఏన్కూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ ముఖ్యుల సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంపీ రవిచంద్ర పాల్గొని మాట్లాడుతూ, కాంగ్రెస్ అలవికాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని, కరువు తెచ్చిందని రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర అన్నారు. కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాకపోగా రాష్ట్రం ఈ 4 నెలల్లోనే తీవ్ర కరువు బారిన పడిందన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, రైతు బంధును 15,000కు, పింఛన్లను 4,000కు పెంచుతామని చెప్పి మర్చిపోయారని ఎంపీ రవిచంద్ర విమర్శించారు.
ఇక ఈ ఎలక్షన్ తుది అంకానికి చేరుకున్నాం. దాదాపు 55-60 రోజుల క్రితం అన్న పేరు ప్రకటించిన దగ్గర నుంచి ఒక నెల రోజులు, సుమారుగా నెల రోజులు తిరుగుతూనే ఉన్నాం. ఎక్కడ అంటే అక్కడ ఉమ్మడి అంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గం 7 కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాం. చాలా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా పాజిటివ్ టాక్ ఉంది అన్న నామా నాగేశ్వరరావు గారికి. నామా నాగేశ్వరరావు అన్న గురించి చెప్పే ముందు ముందు మదన్ లాల్ గారికి చెప్తాను నేను ఒక రెండు విషయాలు. శాసనసభ ఇక్కడ మాజీ సభ్యులు కదా, ఇక్కడ నుంచి ఇన్ఛార్జ్ చూసుకోవాలి కాబట్టి మదన్ లాల్ గారు చాలా మంచి. నేను చెప్తున్నాను, ఒక అన్నగానో తమ్ముడుగానో భావించి చిన్న పిల్లాడి మనసుతో ఈ అల్లుగుళ్ళు పక్కోళ్ళు వీళ్ళని పక్కా పెట్టాలి, అవన్నీ మానేయాలి అన్నకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక కుటుంబ పెద్దగా మీరు ఒక కుటుంబాన్ని నడపాలి. ఎందుకంటే పోయే వాళ్ళు పోయారు పార్టీ వదిలిపెట్టి, కానీ ఉన్న మీరు ఖచ్చితంగా మీకంటే ఎక్కువ ఓట్లు తెచ్చి సాధించి ఈ వైరా నియోజకవర్గాన్ని ముందుండి నడపాల్సిన బాధ్యత మీ మీద చాలా పెద్ద బాధ్యత వచ్చింది. దీన్ని ఖచ్చితంగా కూడా మీరు అందరి మీద కూడా ఉన్నది. అదొకటి చెప్తే ఇక నామా అన్న గారి గురించి చెప్పాలి. నామా అన్న గారి గురించి చెప్తే నామా అన్న గారు ఎప్పుడు కూడా ఎదురైతే వారు ఎప్పుడు కూడా అధికార పార్టీలో ఉండి ఎప్పుడు కూడా రాలే, ఎదురీత వేసుకుంటూనే వస్తుండు. ఒక్కసారి మాత్రం అంటే ఎదురీత అంటే ఎట్లా అంటే 2009 నుంచి 14 ఎంపీ అయినా కూడా అప్పుడు అధికార పార్టీలో లేకుండా కూడా ఎంపీ అయ్యారు అన్న. 18లో మాత్రం ఖచ్చితంగా 9 సీట్లు. ఇప్పుడు కూడా చెప్తున్నాను, లక్ష ఎన్ని ఓట్ల మైనస్ అన్నా ఉండనియండి, కానీ లక్ష పైన 2 లక్షల మేరతో గెలవబోతున్నటువంటి ఏకైక సీటు ముందు ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఫస్ట్ సీట్, ఏకైక సీట్ కాదు, మా మొట్టమొదటి సీట్ నామా నాగేశ్వరరావు గారు. తర్వాత కొప్పులీశ్వర్ గారిది వరుసగా సీట్లు ఉన్నాయి.